రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జై.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా.
గత ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వీధి దీపాలకు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం విద్యుత్తు అందించకపోవడం కారణంగా కరకంబాడి మార్గం ఏదైతే తిరుపతి నగరానికి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి రహదారుల్లో ఒకటైనటువంటి కరకంబాడి మార్గంలో విద్యుత్ వెలుగులు లేకపోవడం కారణంగా అనేక ప్రమాదాలు సంభవించాయి. ఈ సమా ఇలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాం. రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ఎనిమిది కిలోమీటర్ల పొడవున విద్యుత్ దీపాలనైతే అమర్చారు. కానీ పన్నెండు లక్షల రూపాయల డీడీని కట్టి దాన్ని విద్యుత్తు అందించేటటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికన్నా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అరణి శ్రీనివాసులు గారు, అలానే పులివర్తి నాని గారు చొరవ తీసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రజలకు, స్థానిక ప్రజలకు అలానే భక్తులకు ఎంతో ఉపయోగపడేటటువంటి ఈ పనిని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.